అలాంటి మనిషిని చూసి బుద్ధి తెచ్చుకోండి అందరూ నియోజకవర్గం అంతానే. ఓటుకు డబ్బులు తీసుకోడంట, కూలి పని ఆడిచ్చి రెండు వేలు ఒక్క రోజులో తాగేస్తారా బాబు, ఎందుకు రే?
అరగంటలో తాగేస్తాం మేము, అరగంటలో.
ఇవాళ వైసీపీ టీడీపీ అందరూ మన చుట్టూ తిరుగుతున్నారు. అక్కడ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి కొడుకు సూర్యప్రకాష్ చెప్తున్నాడు, జగనన్న మూడు సంవత్సరాలు అవగానే గడప గడపకి తిరగమన్నాడు, గడప గడపకి తిరిగి కష్టాలు చూస్తున్నాం అంటాడు. నాయన ఏ రోజన్నా మీరు నియోజకవర్గంలో తిరిగారా? నిన్న మొన్నటి దాకా కూడా మీరు ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలదు. ఈ ఏళ వచ్చి జగనన్న నియోజకవర్గం అంతా తిరగమన్నాడు. మీ జగనన్న ఏం చేయడు తెలుసా? మా కుర్రోళ్ళని చంపేసి రోడ్ల మీద పాడత్తంటే వాళ్ళందరినీ బేలిచ్చి బయట తీసుకొస్తా ఉన్నాడు. మా ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నీ దోసుకుని వాళ్ళకి అందరికీ పంచిపెట్టాడు. మా పిల్లలు చదువుకుని రోడ్డు మీద ఉంటే ఒక్కడ కూడా ఉద్యోగం ఇవ్వలేదు. మీ జగనన్న ఏం చేయడు తెలుసా? మా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసిస్తాడు. మీ జగనన్న ఏం చేయడు తెలుసా? అంబేద్కర్ విద్యా దీవెన తీసేసి జగనన్న విద్యా దీవెన పెట్టుకున్నాడు. అంబేద్కర్ కంటే గొప్పలేటే మీరు? అంబేద్కర్ పేరు తీసేస్తారా? అలాగని టీడీపీలు ఏం గొప్పలేం కాదు, వాళ్ళు అంతకన్నా దారుణం. టీడీపీ వాళ్ళు అంతకన్నా దుర్మార్గులు. అన్నదమ్ములుగా ఉన్న మాలమాదిగలను ఎడగొట్టి వర్గీకరణ తీసుకొచ్చిందే మీరు. టీడీపీ వాళ్ళు ఏం అంత అంత ఇదైన వాళ్ళు ఏం కాదు. టీడీపీ అయినా వైసీపీ అయినా అందరూ మమ్మల్ని ఆడుకునే వాళ్ళే. కోటాను కోట్లు సంపాదించి కూడా మీకు నీతి లేదు. కూలి పని చేసుకునే వాళ్ళు, కూలి లేని వాళ్ళు. ఇదిగో చూడండి అయ్యా, రూపాయి తీసుకోకుండా ఓటేస్తాడంట. నియోజకవర్గంలో అందరూ బుద్ధి తెచ్చుకోండి మన వాళ్ళు. డబ్బులు తీసుకోకుండా ఓటేయండి. ఓటు నమ్ముకుంటే మిమ్మల్ని మీరు అమ్ముకున్నట్టే, ఓటు నమ్ముకుంటే మిమ్మల్ని మీరు అమ్ముకున్నట్టే. ఈసారి ఏనుగు గుర్తుకు ఓటేయండి. నియోజకవర్గంలో మన సత్తా ఏంటో చూపిద్దాం.
జై BSP, జై BSP.
జై BSP.
నేను గుర్తుగా మన ఓట్లు, నేను గుర్తుగా మన ఓట్లు, నేను గుర్తుగా మన ఓట్లు. జై BSP, జై BSP.
జై జై BSP, జై జై BSP.